ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నిన్న మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలకు పెద్దగా పరిచయం లేని duvvada srinivas ఇంటి పోరు పుణ్యమా అని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఫేమస్ అయ్యారు. ప్రస్తుతం duvvada srinivas అంటే గుర్తుపట్టని వారంటూ ఉండరు. అయితే నిన్న మొన్నటి వరకు హౌస్ ఫైట్ తో సతమతమైన దువ్వాడ అనుకోకుండా తిరుమలలో, అది కూడా ఆమెతో కనిపించడంతో ఇప్పుడు దువ్వాడ ఎపిసోడ్ టెక్కలి నుంచి తిరుమలకు చేరుకుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని టెక్కలిలో దువ్వాడ వారి కుటుంబ కథా చిత్రం రచ్చకెక్కింది. 2 రోజుల క్రితం టెక్కలిలో హౌస్ ఫైట్, నిన్న తిరుమలలో ఫోటోషూట్. ఈ రెండింటి నట్ట నడుమ సీరియల్ను తలదన్నిన సీన్లు చెప్పతరమా, డైలాగ్ వారు వినతరమా? రెండో ఇళ్లు కేంద్రంగా నారీ నారీ నడుమ దువ్వాడ వివాదం వారం 10 రోజులుగా నాన్ స్టాప్ లొల్లే లొల్లే. కోర్టు ఆర్డర్తో ఇంట్లోకి వెళ్లేందుకు దువ్వాడ వాణి ప్రయత్నించటం, ఈ ఇల్లు నాదే, ఇంటిపై అధికారం నాదే అంటూ మేడపై మాధురి విలాసం. ఇదో ట్విస్ట్ భరిత చిత్రం. వాణి ఇంట్లోకి వెళ్లే గ్యాప్లో ఇల్లు తన పేరిట రిజిస్టర్ అయిందని జలకిచ్చారు మాధురి. అవేం చెల్లవని వాణి తన బాణి వినిపించినా చివరకు ఇంటి ముందు పోరాటానికి తెరవేయక తప్పలేదు. అలాగని వివాదం సద్దుమణగనూ లేదు. మాటర్ కోర్టుకు చేరింది. ఇక స్మాల్ బ్రేక్ తర్వాత టెక్కలి ఫ్యామిలీ పిక్చర్ సడన్ గా తిరుమలలో తళుక్కుమంది ఇలా. అవును, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఇప్పుడు మ్యాటర్ అది కాదు కదా. పెళ్లి చేసుకోవడానికే కొండకొచ్చారా? పట్టు వస్త్రాల్లో పక్క పక్కనే నడవటం, వెంట మంది మార్బలం ఉండటం. ఈ సీన్లు చూసిన కొండపై జనం వీళ్లను గుర్తుపట్టారు. వీళ్లు పెళ్లి చేసుకోవడానికి వచ్చారా, పెళ్లి చేసుకున్నారా అని గుసగుసలు గుప్పమన్నాయి. ఇక దిల్లంతా థ్రిల్లంతా ఫోటోషూట్ సందడి చూసి what and జోష్ గురు అనుకున్నారట భక్తజనం. ఇంతకీ దువ్వాడ తిరుమల టూర్ సతీ సమేతమా, లేదంటే రిలేషన్ ఇంకా అడల్టరీ ఫ్రేమ్ లోనా ఉందా? పట్టు వస్త్రాల్లో ఫార్మల్ డ్రెస్ లో ఆ ఇద్దరిని చూశాక పెళ్లి కోసమే కొండకొచ్చారని పుకార్ల లొల్లి మొదలైంది. ఇంతటితో దువ్వాడ ఫ్యామిలీ వార్ కొండెక్కినట్టేనా? ఇక వారిద్దరూ పెళ్లి చేసుకున్నట్లొస్తున్న వార్తలపై దువ్వాడ స్పందించారు. పెళ్లి చేసుకోవడానికే వచ్చారనే ప్రచారం నిజమే, కానీ ఇప్పుడు ఆ ప్రచారంలో నిజం లేదన్నారు duvvada srinivas. భక్తితో బ్రహ్మోత్సవాలను చూడ్డానికి తిరుమలకొచ్చామని అన్నారు. గతంలో వెళ్లడం వేరు, టెక్కలిలో జరిగిన కొండంత రచ్చ జగమంతా తెలిసాక ఇలా కొండకు రావడం వేరు.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం, అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి తాలూకా మరి మాడవీధుల్లో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి స్వర్గతుల్యంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కళ్ళారా చూద్దామని, ఇవన్నీ తనివి తీరా చూసి స్వామివారి దర్శనం చేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పొందేందుకు స్వామివారిని ప్రార్థించుకుంటూ ప్రజలందరికీ కూడా శాంతి సౌకర్యాలు చేకూర్చే విధంగా ఆ స్వామివారి ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటున్నాను.
duvvada srinivas సమాధానం సాగదీసినా మాధురి మాత్రం స్ట్రైట్ అవేగా మ్యారేజ్ కి బాత్ చెప్పేశారు. పెళ్లి పక్కా ఎప్పుడో ఎక్కడో అందరికీ చెప్తామని క్లారిటీ ఇచ్చారు మాధురి.
మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్లోనే ఉంటాం, అది క్లియర్గా చెప్పాను.
అదన్నమాట సంగతి. కోర్టు తీర్పుతో ఫ్యామిలీ వరకు ఎండ్ కార్డ్ పడ్డమే తరువాయి వెడ్డింగ్ బెల్స్ మోగుతాయన్నమాట. టీజర్ ట్రైలర్ తరహా మేడపై విలాసం, కొండపై ప్రకటన. ఇక భవిష్యత్తు చిత్రం ఏంటో అర్థమవుతోందా?